హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆడవాళ్ళని దూషించితే జగన్మోహన్ రెడ్డి కనీసం మందలించేవారు కాదు. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన చేబ్రోలు కిరణ్ భారతిని దూషించినందుకు వెంటనే యాక్షన్ తీసుకొని అతన్ని అయితే పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. గతంలో జగన్మోహన్ రెడ్డి ఆడవాళ్ళని తిట్టినందుకు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడు కానీ వాళ్ళని కనీసం మందలించేవాడు కాదు. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే చేబ్రోలు కిరణ్ పై వెంటనే యాక్షన్ తీసుకోవడం జరిగింది. అసలు ఈ రెండు ప్రభుత్వాల మధ్య వ్యత్యాసం అంటే ఎలా ఏమని చెప్తారు?
ఇక్కడ ఒకటి, ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం కార్యకర్త చేబ్రోలు కిరణ్ అరెస్ట్ అయ్యిన నేపథ్యంలో ఎందుకు తెలుగుదేశం పార్టీ ఇంత వేగంగా స్పందించింది? తెలుగుదేశం కార్యకర్త తమ రాజకీయ ప్రత్యర్థి అయిన భారతి గారిని దూషించిన అంశంలో వైసీపీ పార్టీయో, వైసీపీ శ్రేణులో, వైసీపీ సోషల్ మీడియానో స్పందించారంటే అర్థం ఉంది తప్ప, తెలుగుదేశం నాయకత్వం ఇంత షార్ప్గా రియాక్ట్ అయ్యి తన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ప్రభుత్వ పరంగా తన మీద సుమోటోగా కేసు నమోదు చేసి అంత వేగంగా అరెస్ట్ చేసిన కారణం ఏంటి అని చెప్పని డెఫినెట్గా కొంత చర్చనీయాంశం అవుతున్నది అయితే వాస్తవం. ఇక్కడ గమనించుకోవాల్సింది, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగిన రోజే ఆయన చెప్పారు, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. అంటే తెలుగుదేశం పార్టీ సమాజం పట్ల బాధ్యతతో కలిగి ఉంటుంది, సమాజాన్ని ఒక దేవాలయంలాగా చూస్తుంది. అలాగే ఆయన ప్రతి మహిళని సంబోధించే సందర్భంలో నా తెలుగింటి ఆడపడుచులు అనేవాళ్ళు. వయసు అంతరాలు పరిగణలోకి తీసుకోకుండా రాష్ట్రంలో ఉన్న మహిళలు మొత్తం కూడా ఎన్టీ రామారావు గారిని అన్నా అని చెప్పని ఓన్ చేసుకున్నారు. అలాగే ఎన్టీ రామారావు గారి కాలం నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా మహిళల విద్యకి తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇచ్చింది. పార్లమెంటు ద్వారా చట్టం జరగడానికి 35 సంవత్సరాల ముందుగానే ఎన్టీ రామారావు గారి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తండ్రి ఆస్తిలో ఆడబిడ్డలకు కూడా సమాన హక్కు కల్పించారు. మహిళల కోసం డెడికేటెడ్ పద్మావతి మహిళా యూనివర్సిటీ ఏర్పాటు తెలుగుదేశం ఎన్టీ రామారావు గారి ద్వారా రూపకల్పన జరిగి ఇవాళ అందుబాటులో ఉంది. స్థానిక సంస్థల్లో మహిళలకి రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం పార్టీ. విద్యా ఉద్యోగ అవకాశాల్లో 33% మహిళలకు రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఆఖరికి ఆర్టీసీ కండక్టర్లలో కూడా మహిళలకి అంటే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఇవాళ స్వయం సహాయక సంఘాలైన లక్షలాది సంఘాలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న డ్వాక్రా వ్యవస్థని అందుబాటులోకి తీసుకొచ్చి మహిళా సాధికారతకి ప్రాధాన్యత ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ మహిళల పట్ల అంత కన్సర్న్ వ్యక్తం చేసేటప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళని తమ ఇంటి ఆడపడుచులుగా పరిగణలోకి తీసుకొని వారి యోగక్షేమాల గురించి, వారి అభ్యున్నతి గురించి, వారి సాధికారత గురించి, వారిలో ఉన్న శక్తి సామర్థ్యాలు పురుషులతో సమానంగా పోటీపడి రాణించగలిగే అవకాశాలు కల్పించాలి అని చెప్పని పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా కూడా ప్రయారిటీ ఇస్తూ వస్తున్నప్పుడు ఇవాళ తమ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్త అయినా, యూట్యూబర్ అయినా సరే తను అంటే తన పార్టీ వర్షన్గా ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన మహిళని దూషించడాన్ని తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో టాలరేట్ చేయదు. ఇవాళ రాజకీయపు వైరుధ్యాలు వేరు, ఆ రాజకీయపు వైరుధ్యాల కారణంగా ఆగర్భ శత్రువులుగా ట్రీట్ చేసే సంస్కృతి వైసీపీ పెంచి పోషించి ఉండొచ్చు. సంస్కారహీనపు భాష, మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలు, మహిళల వ్యక్తిత్వాన్ని కించపరచడం, తమ రాజకీయ ప్రత్యర్థుల్ని డిమోరలైజ్ చేయడం కోసం వారి కుటుంబంలో ఉన్న మహిళల్ని టార్గెట్ చేసి హిట్టింగ్ బిలో the belt అంటారు. అంటే రాజకీయంగా వారిని ఢీకొనలేనప్పుడు వారిని డిమోరలైజ్ చేయాలి అని అంటే వాళ్ళ కుటుంబ సభ్యులైన మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, ఇటువంటి నీచ సంస్కృతికి వైసీపీ పాల్పడింది అనేది వాస్తవం. వైసీపీ ఈ సందర్భంలో తమ పట్ల విమర్శలకు పెడుతున్న వైసీపీ సోషల్ మీడియా మహిళా నాయకురాల పట్ల, మహిళా కార్యకర్తల పట్ల ఉపేక్షించలా, తమ రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న తెలుగుదేశం పార్టీలో కీలక స్థానాల్లో ఉన్న కీలక నాయకురాళ్ళైన మహిళా నాయకురాళ్ళ విషయంలోనూ ఉపేక్షించలేదు. ఆఖరికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వరి గారి విషయంలోనూ అదేవిధంగా వ్యవహరించారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి విషయం కూడా అదేవిధంగా వ్యవహరించిన తీరు మనం చూసాం. తమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించారనే ఏకైక కారణంగా అమరావతి మహిళల పట్ల ఏ విధంగా వ్యవహరించారో చూసాం మనం. ఎంత కర్కశత్వాన్ని ప్రదర్శించారు, ఎంత నిర్దయగా వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడ్డారు అనేది మనం చాలా సందర్భాల్లో వాళ్ళ ప్రవర్తన ద్వారా ప్రజలకి వాళ్ళని వాళ్లే మా నైజం ఇది అని చెప్పని ప్రజలకు నిరూపణ చేసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో కూడా వాళ్ళ పట్ల ఒక ఏహీభావం పెరిగింది కాబట్టి మొన్నటి ఎన్నికల్లో అటువంటి ఫలితాలు వాళ్ళకి దక్కాయి. అటువంటప్పుడు వాళ్ళు ఏ ఒరవడైతే సృష్టించారో అదే ఒరవడి తెలుగుదేశం పార్టీ కూడా ఫాలో అవ్వాల్సిన నెసెసిటీ లేదు. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి ప్రజలనే దేవుళ్ళుగా ఎలా భావిస్తూ వచ్చిందో, సమాజాన్నే దేవాలయంగా ఎలా భావిస్తూ వచ్చిందో అదే తెలుగుదేశం పార్టీ సిద్ధాంత బలం. ఆ సిద్ధాంత బలం కారణంగానే దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీతో అంకితమైన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీతోటే కొనసాగుతూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో కిరణ్ వైపు నుంచి ఒక్క అసభ్య పదజాలాన్ని కూడా పార్టీ టాలరేట్ చేయలేకపోయింది. అంటే చాలా పరిధి దాటిన కామెంట్లు తన వైపు నుంచి రావడం జరిగింది. దాంతో పార్టీ కూడా టాలరేట్ చేయలేకపోయింది. తన విషయంలో చాలా వేగంగా స్పందించింది. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసాం. సాక్షాత్తు ఆయన సమక్షంలోనే చాలా సందర్భాల్లో తన నాయకులు, తన పార్టీకి సంబంధించిన చట్టసభ ప్రతినిధులు, చట్టసభ శాసనసభ్యులు, మంత్రులు స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా తమ రాజకీయ ప్రత్యర్థుల్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని లక్ష్యంగా చేసుకోవటం కోసం ఆయన కుటుంబంలో ఉన్న మహిళల్ని, భువనేశ్వర్ గారిని, బ్రాహ్మణి గారిని కూడా లక్ష్యంగా చేసుకొని విమర్శలు ఎక్కువ పెడతా ఉన్నప్పుడు కనీసం ఇది తప్పు అని చెప్పని చెప్పాల్సిన సభానాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా కూడా ఈ విధమైన విమర్శలు సంధిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ శ్రేణులను కట్టడి చేయిందని మనం చూసాం. ఆఖరికి తనతో రాజకీయంగా విభేదించిన పాపానికి తన సొంత తోడబుట్టిన చెల్లెలను కూడా అత్యంత జుగుసాకరమైన పదజాలంతో తన సోషల్ మీడియా ద్వారా ఎంత హేవైన భాషతోటి, ఎంత సంస్కారహీనపు పోస్టులతోటి ఆమెను ట్రోల్ చేశారో చూసాం మనం. కాబట్టి ఇక్కడ సంస్కారహీనత్వాన్ని ప్రదర్శించే వైసీపీ పార్టీకి, సంస్కారానికి ప్రాధాన్యత ఇస్తూ వచ్చిన తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి, తెలుగుదేశం పార్టీ ఎంచుకునే రాజకీయ విధానాలకు మధ్య మొదటి నుంచి కూడా నక్కకి నాగలోకి అనుకున్నంత వ్యత్యాసం ఉంది. అది ఇప్పుడు ఈ కిరణ్ పట్ల పార్టీ వ్యవహరించిన తీరుతోటి మరొకసారి రుజువైంది తప్ప తెలుగుదేశం పార్టీ తన కార్యకర్తను డిజోన్ చేసుకున్నట్టుగా భావించడానికి ఆస్కారం లేదు. అక్కడ తమ కార్యకర్తలు సిద్ధాంత బలంతో తమ రాజకీయ ప్రత్యర్థులను కూడా గౌరవప్రదమైన రాజకీయంతో కౌంటర్ చేయాలి తప్ప జుగుసాకరమైన పదజాలాన్ని ఎంచుకొని దాని ద్వారా వైసీపీ విధానంలోనే తాము కూడా నడవాల్సిన నెస్టీ లేదు అని చెప్పని తమ శ్రేణులు కూడా ఒక సందేశం ఇచ్చినట్టయింది.
Right, thank you sir.